ఇక్కడ నమ్మితే మునుగుడే అనే వార్త గురించి చూద్దాం. ప్రభుత్వ పథకాల పేరిట డబ్బుల వసూలు. వారు చేసేదేమి ప్రభుత్వ ఉద్యోగం కాదు, రూపాయలు లక్షల ఆదాయ మార్గాలు ఏమీ లేవు. రాజకీయాల్లో ఇతరత్ర పనులు చేసుకుంటూ తిరుగుతుంటారు. అందరి దృష్టి వారిపై పడేలా దర్జాగా హంగు ఆర్భాటాలు ప్రదర్శిస్తుంటారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలతో చిత్రాలు దిగుతారు. సామాజిక మాధ్యమాల్లో తమకు వారితో పరిచయాలు ఉన్నట్టుగా ప్రచారం చేసుకుంటారు. ఆ తాత్కాలిక పరిచయాలను ఆదాయ మార్గాలుగా మార్చుకుంటున్నారు కొందరు. ఇలాంటి వారి మాటలు నమ్మి ప్రభుత్వ పథకాల్లో లబ్ధి పొందాలని పలువురు వేల నుంచి లక్షలు సమర్పించుకుని మోసపోతున్నారు. ఇక్కడ ఎప్పుడైనా ఇంకా బాగా ట్రెండే నడుస్తుందంటే, మనమే ఎక్కడికైనా పోయి ఎవరి దగ్గరికైనా ఒక ఫోటో దిగినాం అనుకో, దాన్ని మనం ఫేస్బుక్లో పెట్టుకుంటాం. కానీ కొంతమంది ఏం చేస్తారనంటే ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, మంత్రి దగ్గరికి పోతారు, ఎంపీ దగ్గరికి పోతారు, ఇంకా అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర కూడా ఎవరినో కాళ్ళ వేలు పట్టుకొని ఎవరి దగ్గర పోయి ఫోటోలు దిగి ఇంకా డీపీలుగా పెట్టుకుంటారు, ఇక స్టేటస్ పెట్టుకుంటారు, పేపర్లలో వేయించుకుంటారు. దీన్ని చూసి ఏమవుతారంటే సాధారణ అరే ఈయన ముఖ్యమంత్రి దగ్గర వేయండు, ఈయన ఇంకో ఎంపీ దగ్గర వేయండు, కేంద్ర మంత్రి దగ్గర వేయండు అని చెప్పి కొంత ప్రజల్లో అరే ఈయన దగ్గర పోతే ఒక పని అయిపోతుంది అనే ఒక ఆలోచనకైతే సాధారణ మధ్యతరగతి ప్రజలు వస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే రేషన్ కార్డు కావాలన్నా పెన్షన్ కావాలన్నా కూడా ఇంకా ఈ ప్రజాప్రతినిధులు ఏంటంటే అరే ఇది రూల్ ప్రకారం లేదని చెప్తారు కదా కొందరు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పెద్ద లీడర్ల దగ్గర పోతారు, అరే నాకు సీఎం తెలుసు కదా ఎవరితో చెప్పిస్తారని చెప్పి పోయి వేలో లక్షలో ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు. ఇంకా రేషన్ కార్డులకైతే 5,000 10,000 తీసుకుంటారు, ఇంకా పెద్ద పెద్ద ట్రాన్స్ఫర్లకైతే లక్షలు తీసుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక ఓటు కూడా పార్టీకి ఏపీయరు, వాళ్ళకు క్యాడర్ ఉండదు, వాళ్ళు ప్రజలకు కూడా పనిచేయరు. ఇంకొక ఇట్లా దందా చేసేవాళ్ళు ఉంటారు, కేవలం ఫోటో ఫోజులకే వేస్తారు. ఇంకా మంచిర్యాల జిల్లాలో కానీ తెలంగాణలో కానీ ఈ ఫోటో ఫోజులు ఇచ్చేటోళ్ళు ఉంటారు చూసినా, రోజు ఫేస్బుక్లో ఒక 10 పోస్టులు 100 పోస్టులు పెడతారు చూసినా. వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం ఆ ఫోటోలు పెట్టి ఆ ఫోటోలే పెద్ద బిజినెస్ అన్నట్టు ఆ ఫోటోలను చూపించుకొని మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ప్రజలను మోసం చేస్తారు. ఆ మధ్య దళిత బంధు విషయంలో కానీ బీసీ బంధు విషయంలో కానీ చాలామంది ఇట్లనే చేసిందంట. జిల్లా పరిధిలోని అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇతర పథకాలకు లబ్ధిదారుల ఎంపికను ఇంటింటి సర్వే నడుస్తుంది. గతంలో ఎప్పుడైనా ప్రభుత్వ లబ్ధి పొందారా, వారి ఆదాయం, నివాసం, ఉద్యోగం వంటి వివరాలన్నీ నమోదు చేసుకుంటున్నారు. ఈ సర్వేను అవకాశంగా తీసుకొని కొంతమంది చోటామోటా నాయకులు, బయటి వ్యక్తులు ఇళ్లను మంజూరు చేయిస్తామంటూ వసూళ్లకు తెరలేపారు. ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందాలనే వారిని గుర్తించి వారి ఆశను వీరు సొమ్ము చేసుకుంటున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ప్రభుత్వం కొత్త పథకం ప్రవేశపెట్టిందంటే చాలు వారి పంట పండినట్లే. దరఖాస్తులు ప్రారంభమైన రోజు నుంచే ఆశావాహులను ఆకర్షించే ప్రయత్నాలు చేయడం మొదలు పెడుతుంటారు. చదువుకోనోళ్లను ఓ ధర, చదువుకున్నోళ్లకు ఓ ధరగా విభజించి వసూళ్లకు పాల్పడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో 2 పడకల గదుల ఇండ్లు, దళిత బంధు, తదితర పథకాల కోసం చోటామోటా నాయకుల నుంచి బడా నాయకుల వరకు లబ్ధిదారుల నుంచి రూపాయలు లక్షలు వసూలు చేశారు. కొంతమంది ప్రజాప్రతినిధుల డబ్బులు వసూలు చేశాక పథకాలు లబ్ధి చేకూర్చకపోవడంతో బాధితుల లోపల గొడవకు దిగారు. రాజకీయంగా ఉన్న పరువుకు భంగం వాటిల్లుతుందని కొంతమంది వెంటనే బాధితులకు వారి నుంచి వసూలు చేసిన నగదును గుట్టు చప్పుడు కాకుండా ముట్టజెప్పిన సంఘటన జిల్లాలో కొక్కొగలుగా ఉన్నాయంట.
రేషన్ కార్డులు ఇప్పిస్తామంటూ రేషన్ కార్డుల కోసం అర్హులు అనర్హులు చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తుతో పాటు కులగణనలో ఇచ్చిన వివరాల ఆధారంగా ఇప్పటికే మండలాలకు అర్హత కలిగిన వారి జాబితాను పంపించారు. వాటిని గ్రామాల వారీగా విభజించి పంచాయతీ కార్యదర్శులతో సర్వే నిర్వహించి కార్డుకు అర్హులా అనర్హులా అనే విషయాన్ని సేకరిస్తున్నారు. కొంతమంది నాయకులు, బయటి వ్యక్తులు, సింగరేణి విశ్రాంత ఉద్యోగులు ప్రభుత్వం నిర్ణయించిన ఎకరాల కంటే ఎక్కువ భూములున్న వారికి కూడా రేషన్ కార్డులు మంజూరు చేయిస్తామంటూ 10,000 నుంచి 20,000 వరకు వసూలు చేస్తున్నారు. త్వరలో జరగనున్న గ్రామ సభలపై ఉన్నతాల దృష్టికి సారిస్తే అక్రమాలు బయటపడే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇది అంతటా జరిగేదే, అంతటా ఇదే జరుగుతుంది. రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్లు ఇస్తామని చెప్పి 10,000 20,000 తీసుకుంటున్నారు. ఈ సందర్భం చెప్తున్నా, రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా రేషన్ కార్డులు వస్తాయి. కాకపోతే 2 లక్షల కంటే తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డులు వస్తుంది. అంటే నెలకు ఒక 15, 16, 17 వేల వరకు వస్తే మీకు రేషన్ కార్డు వచ్చే అవకాశం ఉంది. 20,000 వచ్చేటోళ్ళకి మాత్రం రేషన్ కార్డు రాదు. ముఖ్యంగా ఇంకా సింగరేణి కార్మికులు కోల్బెల్ట్ ప్రాంతంలో ఎక్కువగా రేషన్ కార్డులు కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఏదన్నా లబ్ధి వస్తుందని. ఏం కాదు, వాళ్ళు రేషన్ కార్డులు వచ్చినా కూడా ప్రభుత్వ పథకాలు అయితే రావు. ఎందుకనంటే 360 డిగ్రీ యాప్లో చూసినట్లయితే వాళ్ళకు పెన్షన్ అనేది రాదు. మళ్ళీ గవర్నమెంట్ పెన్షన్కి అప్లై చేసుకుంటే రాదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చే అవకాశం తక్కువ. ఓన్లీ బియ్యం పౌర సరఫరా శాఖ ద్వారా వచ్చే ఆహార భద్రత కార్డు మాత్రం వస్తే తప్ప వీళ్ళు మాత్రం కొందరు అర్హులు కారు. ఇంకా నేను చెప్పినా కదా, ఇక్కడ ఇంకా నేను చెప్పినట్టుగానే ఇక్కడ దళిత బంధు కోసం కూడా అప్పట్లో డబ్బులు తీసుకున్నారట. కొంతమంది ఈ ఫోటోలు దిగే లీడర్లు మాత్రం డబ్బులు తీసుకొని కూడా ఎగ్గొడతానట. ప్రజాప్రతినిధులు మాత్రం ఏంటంటే ఇజ్జత్ పోతుంది, రేపు మళ్ళీ నేను ఓ ఎంపీటీసో జెడ్పీటీసో చేయాలి, సర్పంచ్ చేయాలని చెప్పి ఓ లక్ష 2 లక్షలు తీసుకున్న వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా అరే పని కాలే కదా భయ డబ్బులు తీసుకో అని చెప్పి ఇచ్చిండట. కానీ ఈ లీడర్గిరి చేసేటోళ్ళు మాత్రం వాళ్ళ నమ్మిన వాళ్ళకైతే లక్ష 2 లక్షలు తీసుకొని ఇంతవరకు ఇవ్వలేదట. ఇంకో అట్లాంటి వాళ్ళని దొరకబడేది అన్నారు ఫస్ట్.